హాయ్, నా మేనల్లుడు ఏమడిగాడో తెలుసా? అత్త, అక్క కోసమేమో చికెన్ పకోడీ చేసావు, అన్న కోసమేమో లాల్ చికెన్ చేసావు, మరి నా కోసం ఏం చేస్తావు అని అడిగేశాడు. ఏం చేయాలరా అంటే, ఇదిగోండి ఈ ప్యాకెట్ తీసుకొచ్చి నా చేతిలో పెట్టి నాకు గులాబ్ జామ్ చేసి పెట్టు అన్నాడు. సరే మరి నా మేనల్లుడి కోసం ఈ గులాబ్ జామ్ ఎలా చేసుకోవాలో చూద్దామా? వచ్చేసేయండి.
ఒక గిన్నెలో 1 కప్ గులాబ్ జామ్ పౌడర్, అలాగే పావు టేబుల్ స్పూన్ వచ్చేసి ఈనో యాడ్ చేశాను. ఈనో అనేది ఆప్షనల్ అండి. నేనైతే ఇంకొంచెం పొంగుతుంది అనేసి నేను ఈనో అనేది యాడ్ చేసేసాను. నేను గులాబ్ జామ్ లెక్క చేయట్లేదు, మీరు చూడండి, స్టెప్ బై స్టెప్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేస్తే అస్సలు అర్థం కాదు నేను గులాబ్ జామ్ ఎలా చేశాను అనేసి.
కొంచెం
కొంచెంగా పాలు అనేది వేసేసుకొని బ్యాటర్ నేను ఎలా కలుపుకున్నానో చూసారు కదా, ఆ విధంగా కలిపి పక్కన పెట్టుకొని ఇక్కడ నేను ఒక గిన్నెలో కేక్ మౌల్లో నేను కొంచెం నెయ్యి అనేది వేసేసి మంచిగా అప్లై చేసేసి గులాబ్ జామ్ బ్యాటర్ అనేది ఇందులో వేసేసి పైన కొంచెం నేను బాదంతో గార్నిష్ చేసేసుకున్నాను. మీ దగ్గర పిస్తా ఉన్న పిస్తా కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా వేసేసి మంచిగా ఒకసారి ట్యాప్ అనేది చేసేసి ఇడ్లీ గిన్నెలో 2 గ్లాసుల వాటర్ అనేది వేసేసి లోపల జాలి ప్లేట్ అనేది పెట్టేసి ముందుగా కలిపి పెట్టుకున్న గులాబ్ జామ్ బ్యాటర్ ఈ గిన్నె ఇందులో పెట్టేసి మూత పెట్టేసి
స్టీమ్ చేసేసుకోవాలి. స్టీమ్ అవ్వటానికి 30 to 35 minutes పడుతుంది. మధ్యలో మధ్యలో చెక్ చేస్తూ ఉండండి. 35 మినిట్స్ తర్వాత నేను స్టిక్తో చూపించాను, చూసారు కదా, ఎక్కడగా కూడా అంటుకోకుండా ఉంటే స్టీమ్ అయినట్టు అనమాట. బయటకు తీసేసి చల్లార్చుకున్న తర్వాత చాకుతో ఇలా పీసెస్ లెక్క కట్ చేసేసుకోవాలి.
చూసారు కదా గులాబ్ జామ్ స్వీట్ ఎంత చక్కగా స్టీమ్ అయిందో. పొయ్యి మీద పెనం పెట్టేసి అందులో కొంచెం నెయ్యి అనేది వేసేసి మంచిగా స్ప్రెడ్ చేసేసి ముందుగా గులాబ్ జామ్ పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఒక్కొక్క పీసెస్ ఈ పెనం మీద వేసేసి అటు ఇటు తిప్పుతూ షాలో ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా ఈ విధంగా దీనికన్నా ఇంకొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవచ్చు. మొత్తం ఇలానే ఫ్రై చేసేసుకొని ఒక గిన్నెలో తీసేసుకున్నాను. ఇప్పుడు పాకం అనేది రెడీ చేసుకున్నాము. ఇక్కడ నేను ఏ కప్పుతో మనం గులాబ్ జామ్ పిండి తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్ షుగర్ అలాగే 1 కప్ వాటర్ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని మంచిగా షుగర్ అనేది కరిగిన తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ వేసేసి 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత లైట్గా జిగురు పాకం వస్తుందనగా పొయ్యి అనేది ఆఫ్ చేసేసి ఈ పాకం వచ్చేసి మనం ముందుగా గులాబ్ జామ్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా అదే గిన్నెలో వేసేసి మూత పెట్టేసి ఒక అరగంట పక్కన పెట్టేసేయండి. అరగంట తర్వాత చూసారు కదా పాకం వేసిన పాకం చక్కగా పీల్చుకొని ఎంత బాగుందంటే అసలు కొంచెం మీకు చూడటానికి కొంచెం డిఫరెంట్గా కూడా అనిపించవచ్చు. రుచి అయితే అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలా గులాబ్ జామ్ కాకుండా కొంచెం కొత్తగా ఇలా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను. మామూలుగా రౌండ్గా గులాబ్ జామ్ చేస్తే లోపల వచ్చేసి కొంచెం గట్టిగా ఉంటుంది, అస్సలు బాగోదు. నేను 2-3 సార్లు ట్రై చేసి అది ఫెయిల్ అయిపోయింది కాబట్టి నేను ఇలా స్టీమ్ చేసేసి గులాబ్ జామ్ చేయడానికి ట్రై చేశాను. సో అప్పటి నుంచి నేను ఇలానే గులాబ్ జామ్ చేస్తాను. సో నేనైతే ఉన్నది ఉన్నట్టుగా చెప్పానండి, నేనైతే ఇలానే చేస్తాను అనేసి. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ అనేది చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో అనేది షేర్ చేయండి. అలా షేర్ చేయటం వల్ల నలుగురికి తెలుస్తుంది అనమాట. అండ్ వరకు చూసి ఒక లైక్ ఇచ్చేయాలంటే ఉంటా మరి. బాయ్.
మనం గులాబ్ జామున్ చేసినా కానీ లోపల ఒక్కొక్కసారి గట్టిగా ఉంటుంది.
పైన కలర్ వచ్చినా లోపల గట్టిగా ఉంటుంది. కానీ ఇలా చేసుకుంటే మీరు, మీకు అసలు ఎక్కడ కూడా గట్టిదనం అనేది లేకుండా పఫీగా ఉంటుంది అనమాట కేక్ లెక్క. ఇంకో పీస్ వేసేస్తున్నాను. ఆహా. చూసారా కదా? ఎక్కడ కూడా గట్టిదనం అనేది లేకుండా అసలు కేక్ లెక్క చాలా ఫ్లఫీగా బేక్ అయిపోయింది. చూసారు కదా, చాలా చక్కగా ఉడికింది. తప్పకుండా గులాబ్ జామ్ ఒకే రకంగా కాకుండా ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. మీకు కూడా నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నాను. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఉంటా మరి, బాయ్.